ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్ పదవికి ఎన్నిక కోసం శుక్రవారం ఉదయం నోటిఫికేషన్ జారీ చేశారు. అయ్యన్న తరఫున మధ్యాహ్నం టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా మూడు సెట్లు దాఖలు చేశాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ తరఫున లోకేష్, అచ్చెన్నాయుడు, జనసేన తరఫున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్, బీజేపీ తరఫున మంత్రి సత్యకుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. సెట్ల మూడైనా నామినేషన్ ఒకటే కావడంతో అయ్యన్న పాత్రుడి ఏకగ్రీవ ఎన్నిక ఖరారైంది. కాగా ఈరోజు అసెంబ్లీ సమావేశంలో ఆయన స్పీకర్గా బాధ్యతలు చేపట్టారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలోని ఏడవ నియమమును అనుసరించి సభాపతి పదవికి సక్రమంగా నామనిర్దేశం చేయబడిన సభ్యుల పేర్లను, ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను. ఒకటి, చింతకాయల అయ్యన్న పాత్రుడు, ప్రతిపాదకుని పేరు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. రెండు, శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ప్రతిపాదకుని పేరు శ్రీ నారా లోకేష్ గారు. మూడు, శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు. సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నా హృదయపూర్వక అభినందనలు తెలియ అందజేయచ్చు సభాపతి స్థానమును అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని సభాపతి స్థానమునకు తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను. ఇది నాకు ఇచ్చేది.
ఇస్తాను సార్.
అభినందనలు సార్.
Congratulations sir. All the best.